మెదక్ జిల్లా మాసాయిపేట మండలం సాజు తండాకు చెందిన మాలోత్ లలిత అనే మహిళ ఈ నెల పదకొండున అదృశ్యమైంది. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కాగా లలిత ఒంటిపై ఉన్న బంగారు నగల కోసం కనకయ్య, ప్రమీల అనే దంపతులు ఆమెను హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. శుక్రవారం నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు.
ఈ ఈ నెల పద్నాలుగవ తారీఖు జరుపుల దేవి అనే లేడీ మాలోత్ లలిత కనబడట్లేదు. పదకొండవ తారీఖు ఇంట్లో నుంచి మాసాయిపేటకి వెళ్ళి బ్యాంకులో డబ్బులు తీసుకుంటా తీసుకొని వస్తా అని చెప్పి కనపడలేదని చెప్పి చేగుంట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వగా దాని మీద మనం ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ దానిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత చేగుంట ఎస్ఐ గారు, మన రామాయంపేట సిఐ గారు వల్లెపు కనకయ్య అండ్ వల్లెపు ప్రమిళ వాళ్ళిద్దరినీ నిన్న మార్నింగ్ అదుపులోకి తీసుకొని విచారించగా ఈ వల్లెపు ప్రమీల, వల్లెపు కనకయ్య వాళ్ళిద్దరు కూడా వడ్డెర కులస్తులు. వాళ్ళు గన్పూర్ విలేజ్, తూఫాన్ మండలం. వాళ్ళిద్దరికీ ఈ ఆమె ఇక్కడ కళ్ళు దుకాణం దగ్గర అక్కడ తూఫాన్లో పరిచయం అయ్యే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి పరిచయం ఉంది. లాస్ట్ మంగళవారం రోజు అక్కడ మన ఇది తూఫాను సంత జరిగినప్పుడు మంగళవారం రోజు ఈమె అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుని కళ్ళు తాగడం జరిగింది. Next day morning Vallepu Kanakaiah phone చేసి ఫోన్ చేసినప్పుడు నేను యాదగిరి గుట్ట కూడా వెళ్ళాలి, తీసుకెళ్ళమని చెప్పేసి ఈమె అడిగారు. అడిగితే అప్పుడు వాళ్ళు ఈమె మీ మీద అప్పుడు పోయినప్పుడు మీద ఇవన్నీ వస్తువులు ఉండేవి, అవన్నీ మన వెండి వస్తువులు, గోల్డ్ వస్తువులు ఉంటే వీళ్ళని దొంగతనం చేసి ఈమెను ఏదైనా చేసి దొంగతనం చేశారనే ఉద్దేశంతో ఆ ముగ్గురు కలిసి ఆమె ఈమె మార్నింగ్ పదకొండో తారీఖు మార్నింగ్ అక్కడికి వెళ్ళి పదకొండు గంటలకు వెళ్తే ఆమె తీసుకొని యాదగిరిగుట్టకు తీసుకొని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో జగదేవ్ జగద్గిరిగుట్ట ఏరియాలో జగదేవ్పూర్ జగదేవ్పూర్ ఏరియాలో సైడ్కు ఒక మన ఒక పీర్లపల్లి దగ్గరలో కొన్ని బీర్లు తీసుకున్నారు. బీర్లు తీసుకొని పోయి ఒక ఫారెస్టర్ తీసుకుపోయి బీర్లు తాగి తాగించిన తర్వాత ముగ్గురు బీర్లు తాగిన తర్వాత ఈమెను చంపేసి, ఎలా చంపేసిందంటే ఈమె స్ట్రాంగులేషన్ చేసి స్ట్రాంగులేషన్ చేసి చంపేసేసి ఆమె మీద ఉన్న వస్తువులన్నీ తీసుకొని వీళ్ళు రిటర్న్ రావడం జరిగింది. వచ్చి ఏం చేశారంటే ఈ వచ్చి వచ్చిన వస్తువులు ఉంటాయి కదా, వస్తువుల్ని ఇక్కడ మన తూప్రాన్లో పాన్ బ్రోకర్స్కు కుదవబెట్టారు. కుదవబెట్టిన వస్తువులతోని కుదవబెట్టిన వాటి నుంచి మళ్ళీ ఒక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు. కుదవబెట్టిన దాంట్లో అక్కడనే ఒక ఫైనాన్స్లో ఒక మోటార్ సైకిల్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని అరెస్ట్ చేసి నిన్న మొత్తం ఆ బాడీని వాళ్ళే మనకు బాడీని లీడ్ తీసుకుపోయి వాళ్ళు బాడీని చూపించారు. బాడీని సిఐ గారు, ఎస్ఐ గారు పోయి రిక్వెస్ట్ చేసి పిఎంఈ కూడా భువనగిరిలో కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు రిమా ఈ వస్తువులు మన రికవర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత పాన్ బ్రోకర్కి సంబంధించిన చిట్టీలు తీసుకొని ఆ పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఒక వాల్యూ ఉంటుంది మొత్తం కలిపి అరవై తులాలు వెండి, అరవై తులాలు వెండి, రెండు మూడు గ్రాములు ఈ జిద్దులు వెండి, జిద్దులు జిద్దులు మూడు గ్రాములు సుమారు స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సుమారు అరవై తులాల వెండి, రెండు గ్రాములు. అరవై తులాల వెండి.
ఆ మోటార్ సైకిల్ ఈయన యూజ్ చేసిన మోటార్ సైకిల్ ప్లస్ వీడు కొన్న మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సార్ దీని వాల్యూ
ఒక ముప్పై మూడు వేల రూపాయలు. కానీ వాళ్ళ కుదవ పెట్టినప్పుడు ఇరవై నాలుగు వేలేమో ఇచ్చారట వాళ్ళు కుదవ పెట్టినప్పుడు. వాడతాడు ఎక్కడ మన వెంకటరాజు గౌడ్, చైతన్య కుమార్, మన ఎస్ఐ గారు, సత్తయ్య, పిసి భాస్కర్, గట్టేష్, రమేష్ అండ్ మహేష్, హోంగార్డ్ హర్షదులు కూడా కష్టపడి వాళ్ళ టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది.
సార్ దీనిలో పేరు సార్ దీనిలో పేరు అన్నీ
తొందరగా తొందరగా డిటెక్ట్ చేయడం జరిగింది. మనకు మిస్సింగ్ మిస్సింగ్ కేసులో ఇంత తొందరగా డిటెక్ట్ చేసి చేయడం కూడా మనకు ఇబ్బంది ఉంటుంది.
sir within sir within ఎన్ని డేస్లో
తొందరగా డిటెక్ట్ చేయడం జరిగింది. త్రీ ఫోర్ డేస్ ఇంత బిజీగా ఉండి మనం అన్ని వేరే కార్యక్రమాలు కూడా ఈ మధ్యలో ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఉన్నా కూడా చేశారు. ఉంటుంది.
సార్ మీరు అప్రిషియేట్.
వీళ్ళందరికీ ఇక్కడ.